కర్ణపిశాచి మూవీ విడుదల సందర్భంగా విశాఖలో చిత్ర డైరెక్టర్ విజయ్ మల్లాది, హీరో నిఖిల్, హీరోయిన్ మరియు ఇతరులు మీడియా సమావేశం నిర్వహించారు. డైరెక్టర్ విజయ్ మల్లాది మాట్లాడుతూ సినిమా మొత్తం ఉత్తరాంధ్రలో తీశామని, మొత్తం సినిమాలో స్థానిక కళాకారులకు ప్రోత్సాహం అందించామని తెలిపారు. అలాగే మూవీ చాలా అద్భుతంగా వచ్చిందన్నారు. ఇది ఒక యాక్షన్ థ్రిల్లర్ సినిమా అని వివరించారు. హీరో నిఖిల్ మాట్లాడుతూ ఇది మంచి కథ అని, ఈ సినిమా ప్రేక్షకులకు తప్పకుండా నచ్చుతుంది అని, సాంగ్స్ కూడా చాలా బాగున్నాయని మరియు కొంత విజువల్ ఎఫెక్ట్స్ కూడా బాగా ఉన్నాయని అన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రణవి. కర్ణపిశాచి మూవీలో నేను ఒక టైటిల్ లీడ్ చేశాను అనమాట. అండ్ నాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చిన విజయ్ మల్లాది గారికి, భరత్ కుమార్ సార్కి చాలా thanks చెప్తున్నాను. అండ్ మా సినిమాటోగ్రాఫర్ సంతోష్ గారికి, వినీత్ గారు మమ్మల్ని చాలా బాగా, అంటే మేము ఏమాత్రమైనా చిన్న కరెక్షన్స్ ఉన్నా చాలా బాగా చెప్పారు. అండ్ మా విలన్ గారు నిఖిల్ గారు అండ్ హీరోయిన్ శ్రీ రమ్యశ్రీ గారు అండ్ కో ఆర్టిస్ట్ అందరికీ చాలా thanks. And మంచి సపోర్ట్ ఇచ్చారు మా మూవీకి. అండ్ ఇప్పుడు ఇక్కడ అటెండ్ అయిన మీడియా పార్ట్నర్స్ అందరికీ కూడా చాలా thanks. మా మూవీకి చాలా సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.